రాజీ మాయ్, ఏం చేస్తున్నావు?
ఏం చేయట్లే, కొనుక్కున్నారు.
పిల్లలు నిద్రపోయారా? నేను ఇప్పుడే షాప్ నుంచి పోయి వచ్చేసరికి లేట్ అయిందిలే కానీ.
కరెంటు పోయింది బావా.
కరెంట్ పోయిందా? ఎంతసేపు పోతుంది?
ఎంత 10 నిమిషాలు అవుతుంది.
ఇంట్లో ఛార్జింగ్ లైట్ ఉందిగా, అది పెట్టావా?
ఉంది. బయట తీసుకొస్తుంది.
బయట పెట్టమంటావా?
బయట పెట్టి అన్నం తిందాం. మళ్ళీ ఎప్పుడు వచ్చిద్దో కరెంటు.
టైం 9:30 అవుతుంది కానీ ఈ కరెంట్ వచ్చేట్లేదు.
అవును, అది
పిల్లలకి పక్కేసి ఇక్కడే వండుకుందాం బయటే, సరేనా?
ఛార్జింగ్ లైట్ పెట్టు. కర్రీ చేశానుగా, ఒకసారి అన్నం తిని అక్క వేసుకొని కొనుక్కుందాం.
లైట్ తీస్తా ఉండు మరి. కరెంట్ పోయి గంట అవుతుందండి, ఇంకా కరెంట్ రాలేదు. కరెంట్ వచ్చిద్దిలే భోజనం చేయొచ్చులే అనుకుంటున్నాం. ఇదేం కరెంట్ వచ్చేటట్లేదు. పిల్లలు ఇద్దరికి ఏం పెట్టావు మరి?
రాజావు కాసి
సాధుబాబు జ్వరం వచ్చింది కదా, నీసు పోసా అని పెట్టకాకు.
ఏం పెట్టలా, ఉవ్వే ఉయ్యే అని చెప్పి ఏడిచాడు ఇప్పుడు దాకా.
ఏంటిది రాగి అన్నం పెట్టమంటుండా?
అన్నం పెట్టమని నేనేం రాజా తాపుతున్నా, అయ్యొద్దు ఉవ్వే ఉయ్యే అని అన్నం వేసిందా కూరుకోవాల, కేయలేదు. ఇంకా అయ్యే జావే కాసిందా అని కొనుక్కున్నాడు.
ఇద్దరు పిల్లలు తాగారు మరి రాగిజావా? సరే, సుహాసిని అన్నం పెట్టే మరి మొక్క
తింది, తిని పనుకుంది.
తిందా రెండు ముక్కలు. సరే మరి
లైట్ పెట్టాడా?
ఇంకా మరే రోజు చేసినట్టు టిఫిన్ ఎక్కువ చేయకాకు, అది సేల్ అవ్వట్లేదు ఈ మధ్య.
సరే బావా.
ఏంది అసలు తింటలేదు సరిగ్గా, ఎందుకు నష్టపడ్డాం. మొన్న అట్నే చేస్తే మొత్తం పెద్ద క్యాన్కి ఉన్నాయి స్టాక్గా.
సరేలే, 2 రోజులు చూసాంగా, రేపు నుంచి మానుకుందాంలే.
కొంచెం తక్కువ చేయలేతే
టిఫిన్ అన్న ఆపుదాం, లేకపోతే ఆపితే బాగోదని చెప్పి కొంచెం తగ్గించి చేసుకుందాంలే.
సరే ఆపడం దేనికిలే, తగ్గించి చేసుకుందాం. ఇంత ముందర సేల్ అవ్వట్లేదు ఈ మధ్య, కొట్లో సరుకు కూడా అయిపోయింది.
సరేలే. కానీ మరి బాబుకు నా భోజనం చేసి పనుకుని పెందలాడు లేవాలి, పనికి వెళ్ళొద్దా రేపు నువ్వు?
రేపు రేపు ఉదయం పనికి వెళ్ళాలి. మహేంద్ర పిల్లలు దగ్గరకు వస్తుంది కదా, వాళ్ళు పని చేయమని ఆ చిన్నమ్మ వాళ్ళు ఎప్పటి నుంచి అడుగుతూ ఉన్నారు కదా.
అవును.
కింద రూమ్ ప్లాస్టింగ్ చేస్తే వాడు త్వరగా పెళ్లి చేసుకుంటాడు.
లైట్ పెట్టు.
సరే లైట్ పెడతలే. అదే మంచు ఇటునట్టు ముందుకి అన్నదా. సరిపోతులే. స్నానం చేశారు పిల్లలు? ఆడ కాలు పెట్టు, ఇటు లేచిద్ది మంచం. స్విచ్లు వేసాను రాలేదు,
అక్కడ పెట్టలే.
స్విచ్లు మొత్తం వేసాను కదా. వచ్చిందిలే లూజ్ కలెక్షన్.
సరే మరి ముందు భోజనం ఇది పెట్టు.
సరే మరి.
ఓకేనండి, కరెంటు పోయి గంట పైన అవుతూ ఉంది. ఇంకా వాతావరణం కూడా మారిపి చేంజ్ వచ్చింది. ఇంక వర్షం పడుద్ది అనుకుంటా. ఉరుములతో అదిగో ఉరుముతూ ఉండే ఉరుములు మెరుపులు. పడవచ్చు వర్షం ఒకవేళ పడితే. గాలి మాత్రం బాగా తోలుతూ ఉంది. ఇంతాక ఒక గంట క్రితం బాగా ఉక్కదీసింది, అసలుకి చొక్కాలు కూడా తడిసిపోయినాయి, అంత చెమట పుట్టింది. రాజీ, నువ్వు భోజనం చేసావా?
నేనేం చేయలే,
ఇంకా ఏం చేస్తున్నావు చేయకుండా?
నువ్వు వచ్చేది తినొచ్చులే అని చెప్పి.
నేను వచ్చేసరికి 9:15, నువ్వు తినొచ్చుగా, టయాన్ని తిను. రా త్వరగా, ఆకలి అవుతుంది. రేపు ఉదయం చీకటితో పనికి వెళ్ళాలి కదా 6 గంటలకే.
అవును పెందరాడు.
5 గంటలకు లేచి మళ్ళీ హోటల్లో పని ఏం చేసుకోవాలా? నువ్వు 5 గంటలకు లేచి ఇడ్లీ దోశ ఇవన్నీ చేసి అనుకో, నేను పోయి షాపు ఓపెన్ చేసి ఆ లోపు అమ్ముతూ ఉంటాను. నువ్వేమో ఇంట్లో పనులు చేసుకుని త్వరగా వచ్చేయి 6 గంటలకల్లా.
సరే.
6:30 కల్లా వచ్చినా ఏం కాదులే, మన ఇంట్లో పనే కదా. సరేనా? అన్నం వండావా?
అన్నం వండాను.
పొద్దున సలడ్ అన్నం ఉంది కదా,
అది కొద్దిగా దీంట్లోనే పెట్టా.
దీంట్లో పెట్టావా?
వేడన్నం అవ్వంగానే పొద్దున అన్నం ఉంటే దీనిపైన పెట్టాను, ఇంకా అది కూడా వేడిగానే ఉంది.
అన్నం వేస్ట్ చేయగాకు. ఓకే, చాలు చాలు, ఎందుకంత వాడుతున్నావు? కర్రీ ఇంతగా మొత్తం శుభ్రంగా ప్రాసెస్ మొత్తం చూపించావా?
చూపించాను. అదే షాప్ దగ్గరికి వెళ్తావు కదా లేట్ అవుతుందని చెప్పేసి షార్ట్ కట్ చేసా.
చాలా బాగా చేసావు అయినప్పటికీ. ఓకేనండి, నేను ఉదయం ఇంకా చికెన్ పికిల్ చేయాలని చెప్పేసి 5 kgs chicken తీసుకొచ్చాను. అయితే ఇంకా 5 కేజీలు చికెన్ తీసుకొస్తే దాంట్లో 1 కేజీ ఏమో పిల్లలకి, ఇంకా రాజకుమారికి వీళ్ళందరికీ కందనకాయలు కార్జాలని చాలా ఇష్టం. అందుకని చెప్పేసి ఒక అర కేజీ కేజీ ఎక్స్ట్రా తీసుకొస్తాను పిల్లల కోసం. ఇంకా అంతవరకు ఏమో 4 కేజీలు ఏమో పికిల్ చేసింది, 4 కేజీలు 5 కేజీలు పికిల్ చేసింది రాజకుమారి చికెన్ పికిల్ అయితే. అలానే రీసెంట్లీగా మనం మ్యాంగో పికిల్ కూడా పెట్టాము 10 కేజీలు, చాలామంది ఆర్డర్ చేసుకున్నారు. అలానే ఇంకా మీ స్క్రీన్ మీద కనపడుతూ ఉంటుంది కదా, ఇంకా చికెన్ పికిల్ మాత్రం అద్భుతంగా ఉందండి. ఇంకా తింటుంటేనే ఇంకా నూరూరిపోయేట్టుగా చూస్తుంటేనే నూరూరిపోతుంది అన్నమాట. ఎందుకంటే ఇంకా చికెన్ పీకులు కొంచెం కారం కారంగా కనీసం 5 కేజీల్లో 20 నిమ్మకాయలు దాకా పడ్డాయండి. పుల్ల పుల్లగా కారం కారంగా తినడానికి సూపర్గా ఉంది.
చాలా బాగుంది అసలుకి.
ఒకసారి మీరు చూసి ఇంకా ఒకసారి రాజీ పీకిల్స్ అసలు ఎలా ఉంటాయో, టేస్ట్ ఎలా ఉంటుందో చూసి ఆర్డర్ చేసుకోండి. రాజీ, మొత్తం పూర్తి తిప్పేయడం అయిపోయింది కదా.
బావా మొత్తం తిప్పేసినట్టేనండి. ఇంకా మనకి చికెన్ పికిల్ అనేది బాగా మంచి కలర్ వచ్చేసింది. ఇంకా చాలా లుకింగ్గా ఉందండి. చూస్తుంటేనే నోట్లో నూరు ఊరిపోతున్నాయి అసలుకి.
వేడి అన్నంలో తింటే మాత్రం ఇంకా ఊహల్లో తేలిపోవాల్సిందే.
చూడండి ఎంత బాగా కుదిరిందో.
చికెన్ పీకులు మాత్రం సూపర్గా ఉందండి.
5 కేజీలు చికెన్ పికిల్ అయితే పక్కా కొలతలతో అయితే చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా చేసేసామండి. చాలా బాగుంది కదా, మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఆ స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇంకా పెడతానండి, ఇంకా కావాల్సిన వాళ్ళు అయితే ఇంకా ఆర్డర్ చేసేసుకోండి. లాస్ట్గా అయితే కరివేపాకు వేసుకుందాం.
కరివేపాకు వేసుకున్నాక ఇంకా లుక్ వచ్చేసిద్ది ఇంకా. ఓకేనండి, చివరిసారిగా అయితే ఇంకా నూనెలో వేసుకున్న కరివేపాకు అయితే వేసేసుకున్నాం కదా, ఇంకా మొత్తం తిప్పేసుకొని ఇంకా మీకోసం రెడీగా ఉంది 5 కేజీల చికెన్ పికిల్ అయితే. మీరు స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చు. అదిగోండి, చూస్తుంటే నూరు ఊరిపోతుంది అన్నమాట. మా సుహాసిని ఇంకా కావాలి కావాలని చెప్పేసి దాని మీద ఎగపడతా ఉంది. సరేనా, ముందు కావాల్సిన వాళ్ళు ఒక అర కేజీ ఆర్డర్ చేసుకొని చూసుకోండి, టేస్ట్ నచ్చితే మళ్ళీ రెండోసారి చేసుకోవచ్చు. ఇంకా చూసారు కదా ఇప్పుడు వరకు చికెన్ పికిల్ అయితే. తర్వాత వచ్చేసి మ్యాంగో పికిల్ కూడా 4 రోజులు అవుతుందండి మ్యాంగో పికిల్ పెట్టి కొత్తది. ఇంకా పచ్చడి మాత్రం ఒక నైట్ అంతా స్టే చేసింది కదా, ఇంకా కొంచెం నూనె పైకి ఊరి ఇంకా చూస్తుంటే నూరిపోతుంది పచ్చడి మాత్రం, ఇంకా మెరిసిపోతుంది అన్నమాట ఒక లైట్ వేసినట్టుగా. ఓకే, ఇంకా రేపటికి ఇంకా చాలా బాగుంటుంది. ఇంకా నూనె అనేది ఇంకా పైకి తేలాడుతుంది. దీంట్లో వేడి వేడి అన్నంలో ఒక ముక్క వేసుకొని దాంట్లో కొంచెం 2 చెంచాలు నెయ్యి వేసుకొని తింటంటే నోరు ఊరిపోతుంది నాకు ఇప్పుడే.
చాలా బాగుండిద్ది.
సాయంత్రం టేస్ట్ చేయాలి. యావగ పచ్చడి కావాలన్నా, ఇంకా చికెన్ పచ్చడి కావాలన్నా, చింతకాయ పచ్చడి, టమాటా పచ్చడి, పండు మిరగాయల పచ్చడి, ఇలాంటి ఇంకా పచ్చళ్ళు అయితే ఇంకా రాజీ పీకల్స్ అని చెప్పేసి అన్ని పచ్చళ్ళు దగ్గర అయితే అవైలబుల్ ఉన్నాయి. మీకు ఎలా పంపిస్తాను మీకు డౌట్ రావచ్చు. ఇంకా డిటిడిటీస్ ద్వారా కొరియర్ అయితే పంపిస్తాను. ఇంకా ఆంధ్ర, తెలంగాణ, విదేశాలు కూడా ఎక్కడికైనా అవైలబుల్ ఉంటుంది కొరియర్ ద్వారా. సరేనా, డోర్ డెలివరీ అయితే వచ్చేస్తుంది సిటీలో ఉన్న వాళ్ళకైతే. ఇంకా సరేనా, ఇంకా ఏ పీకలు కావాలి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. స్క్రీన్ నెంబర్ ఉంటుంది, చూసి ఇంకా ఆర్డర్ చేసుకోండి. సరేనా.
వేడి వేడి అన్నంలో ఈ ఆవకాయ వేసుకుని కాసంత నెయ్యి తగిలించి అలాగా అలాగా కలిపి తింటావు.
4 రోజులు అవుతుందండి మ్యాంగో పికిల్ పెట్టి కొత్తది, అది కూడా కావాలనుకుంటే మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. సరేనా. అలానే ఇంకా ఇదిగోండి రాజకుమారి వేడి అన్నంలో ఇంకా లివర్ ఫ్రై, అదిలా లివరు, కందనకాయలు, అలానే ఇంకా చికెన్, ఈ మూడు కలిపి కర్రీ చేసింది, సూపర్గా ఉంది. ఇదిగోండి ఇంకా ఇలా నిమ్మకాయ పిండుకొని సరేనండి. ఇంకా ఈ చల్లటి జామున చల్లటి గాలి తోలుతా, ఇంకా కరెంట్ లేకపోయినప్పటికీ ఇంతకుముందు పాతకాలంలో ఎలాగ ఉండేవాళ్ళు ఏమో కానీ ఇప్పుడు నిమిషం కూడా ఉండలేదు.
కిస్నాయిల గుడ్లో ఒక మందు డబ్బాలో కిస్నాయిలు పోసుకొని అలా కొట్టుకుంటూ ఉన్నారు.
కిరసనాలు పోసుకొని ఒక పాదగుడ్డ ఒకటి పెలికి పెడితే వెలుతురు వస్తూ ఉండేది. సరేనండి, ఇంకా రాజకుమార్ చేసిన కర్రీ అయితే మీరు ఇంతవరకు చూడలేదు కదా. ఇంకా రాజకుమార్ 4 గంటలప్పుడు కర్రీ చేసిందండి. ఆ కర్రీ మీరు చూడాలనుకుంటే ఇంకా చూసేయండి. ఆ లోపల నేను కూడా భోజనం చేస్తూ ఉంటాను. ఇదిగోండి ముక్క మాత్రం స్పైసీగా గ్రేవీతో ఇంకా చాలా బాగా చేసింది. అదిగోండి చూస్తుంటే నోరూరిపోతుంది కదా, ఇంకా జ్యూసీ జ్యూసీ చేసిందన్నమాట. ఇంకా రాజకుమారి కర్రీ ఎలా చేసిందో ఇంకా చూసేయండి.
ఓకే అండి, స్టవ్ అయితే ముట్టించేసుకొని బాండి అయితే పెట్టేసానండి. బాండి అయితే బాగా వేడిన తర్వాత ఇంకా ఆయిల్ పోసేసుకొని ఇంకా చికెన్ కర్రీ అయితే చేసేసుకుందాం. బాండి అయితే వేడైంది కదండి, ఆయిల్ పోసుకుందాం. నూనె అయితే బాగా వేడైంది కదండి, ఇంకా అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. అండి ఓ పక్క అయితే తాలింపు అయితే ఎగుతూ ఉంది కదా, ఇంకా ఇంకో పక్క అయితే నేనైతే ఇంకా చికెన్ అయితే ఇంకా మొత్తం బాగా పిల్లల కోసం అని చెప్పేసి గుండెకాయలు ఇంకా అలానే కార్జాలు కందనకాయలు అవి అయితే తీసుకొచ్చాడండి. ఇంకా అవైతే వాటిలో ఇంకా వెముకలు అవి కూడా తీసి ఇంకా మొత్తం వేసి ఇంకా కర్రీ అయితే చేస్తున్నాను. అదేనండి, మొన్నటి రోజునైతే ఇంకా బావ అయితే చికెన్ అయితే తీసుకొచ్చాడు కదా పీకిలు చేయడానికి. వేసిన తర్వాత పసుపు వేసుకొని ఇంకా టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుందాం. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని మొత్తం కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకొని ముక్కలు పట్టేంత వరకు కలిపేసుకున్న తర్వాత ఇంక ఈ తాలింపులో కలిపేసుకోవటమే. గరం మసాలా కూడా వేసుకొని మొత్తం కలిపేసుకుందామండి. ఇంకా గరం మసాలా ఇంక ఇంట్లోనే మిక్సీ పట్టేసానండి. చెక్క లవంగాలు ఇంకా మొత్తం అయితే యాలకులు ధనియాలు జీలకర్ర మెంతులు ఈ మొత్తం అయితే కలిపి మిక్సీ పట్టేసాను. ఈ మొత్తం అయితే కలిపేస్తున్నాం కదా, చికెన్కి ఇంకా కారం మొత్తం అయితే పట్టేసినాయి కదండి. మొత్తం అయితే తాలింపులు వేసేసుకుందాం. బావా అయింది బావా, ఇంక వచ్చింది.
కర్రీ ఎంతవరకు వచ్చింది? వచ్చిందా?
ఇంక ఇప్పుడే మొత్తం తాలింపులు అయితే కారం పసుపు మొత్తం పోసుకున్న చికెన్ అయితే వేసుకున్నాను. మొత్తం వేసిన తర్వాత కరివేపాకు వేసుకొని కలిపేసుకోవటమే. కలిపేసుకొని ఒక చుక్క వాటర్ వేసుకొని మూత పెట్టేసుకుంటే 5 నిమిషాల్లో కర్రీ అయితే మనకు రెడీ అయిద్ది.
ఓకే, కొంచెం గ్రేవీ బాగా చేస్తున్నారు అది ఈరోజు కొత్తగా కర్రీ.
రోజు ఒకలా కాకుండా లివర్లు ఫ్రై కదా, లివర్లు వేసుకొచ్చావు కదా, దాన్ని కొంచెం ఫ్రై లాగా కొంచెం కర్రీ లాగా చేస్తాను.
ఓకేనండి, రాజ్ కుమార్ అయితే కర్రీ చేస్తుంటే నేనేమో ఇంకా ఇదిగోండి ఇంకా పునుగులు గారెలు చేసేసి చట్నీ కూడా రెడీ చేసేసాను. త్వరగా అయితే షాప్ కాడికి వెళ్ళిపోవాలి. ఈ ఒగ్గార ఎక్కువ పెద్ద ఒకటైంది.